ఇప్పుడు ఎవరు లేరు.
కృష్ణ బాలకృష్ణ.
రే ఏరా ఒరే మళ్ళీ నువ్వు ఏంద్ర నువ్వు జనాల మీద కనబడుతున్నా.
అదే చెప్పాను నేను కూడా అదే. బిఎంఆర్
అక్కడ సడన్గా కాల్పులు వినిపిస్తూ ఉంటే వచ్చేసి కాల్పులు వినిపిస్తున్నాయని చుట్టూ చూస్తున్నారట. ఒక అతను వచ్చి శాలువాలు ఈ బాగుండే ఈ బాగుండే అని వాళ్ళని పోనీలేదంట వీళ్ళిద్దరిని. వాళ్ళు ఎంత బయటికి కాల్పులు జరుగుతున్నాయి భయపడతా పోదాం అనుకున్నా అతను ఆపి ఈ శాలువాలు చూపిస్తున్నారంట. అందులో భాగమని వీళ్ళు అంటారు. చూస్తూ ఉంటే వచ్చేసి వెంటనే పక్కన ఇంకొకరిని కాల్చారంట. వీళ్ళు పరిగెత్తా ఉంటే సడన్గా ఇద్దరు అడ్డం వచ్చారంట వీళ్ళిద్దరికి. వాళ్ళు వచ్చేసి ఆర్మీ డ్రెస్ చేసుకున్నారంట, నవ్వుతా గన్బట్టుకొని వస్తున్నారంట. వీళ్ళు ఏమనుకున్నారు, ఈ ఆర్మీ వాళ్ళు కదా మన ఆర్మీ వాళ్ళే అని వీళ్ళు భయపడలే. మళ్ళీ వాళ్ళు నవ్వుతా వచ్చి.
ఇంత పెద్ద ఎత్తున పహల్గాం, కాశ్మీర్లో అంతర్భాగమైనటువంటి పహల్గాంలో 26 మంది పైబడి యాత్రికుల్ని ఎప్పుడూ లేని విధంగా కాశ్మీర్లో 370 ఆర్టికల్ పెట్టిన తర్వాత, స్వతంత్ర ప్రతిపత్తి కాశ్మీర్ రాష్ట్రానికి ఇచ్చిన తర్వాత ఇంత ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రానికి ఎక్కువ మంది పర్యాటకులు దేశం నుంచి విదేశాల నుంచి వస్తున్నటువంటి సందర్భంలో ఓర్వలేనటువంటి పొరుగు రాష్ట్రం దాయాది దేశం, ఆ దాయాది దేశం వాళ్ళంతా కూడా ఈ ప్రశాంతతని కొల్లగొట్టడానికి ఈరోజు అమాయకులైనటువంటి యాత్రికుల మీద కనికరం లేకుండా కుటుంబంతో బిడ్డ పాపలతో ఆడ ప్రకృతిని ఆస్వాదించే సమయంలో కాల్చి ఘోరంగా చంపటం ఇది క్షమించరానటువంటి అన్యాయం. కూడా ప్రతి దేశం నుంచి కూడా మన దేశానికి సానుభూతి తెలియజేయడమే కాకుండా ఈ కష్టకాలంలో ఈ విధమైన అరాచకం సృష్టిస్తున్నటువంటి దేశం మీద మీరు ఏ చర్యలు తీసుకోవడానికైనా కూడా మేము అందరం కూడా మీకు మద్దతుగా ఉంటామని చెప్పి కూడా ఇప్పటికే అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు చెప్పడం కానీ ఇతర దేశాల వాళ్ళందరూ చెప్పడం కూడా చూస్తూ ఉన్నాం మనం. ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారితో మన రాష్ట్రం నుంచి కూడా ఇద్దరు చనిపోయారు కాబట్టి మన సొంత నియోజకవర్గం కావలి, విశాఖపట్నం నుంచి కూడా ఈ విధంగా మా రాష్ట్రంలో జరిగిన వృత్తాంతమే అన్ని రాష్ట్రాల్లో 26 మంది జరిగింది కాబట్టి దీన్ని మీరు సీరియస్గా తీసుకొని దీనికి దేశ ఆంతరంగికంగా సలహాలు ఇచ్చే ప్రధానమంత్రి అందరూ కూడా నిన్న అందరూ కూడా సమావేశమై ఆ సందర్భంగా ప్రధానమంత్రి గారు కూడా ఒకే మాట చెప్పారు, మీరు ఏ చర్య అయినా తీసుకోండి, దానికి భారతదేశం అంతా మీ 140 కోట్ల జనాభా మీ ఎన్నంటూ ఉంటుందని చెప్పి త్రీ దళాధిపతులు అందరూ కూడా ప్రధానమంత్రి గారు స్వయాన్ని చెప్పినట్టు విషయాన్ని కూడా ఈరోజు మన అందరం కూడా టీవీలో కానీ పేపర్లో కానీ చూసినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. సోదరుడు మధుసూదన్ రావు గారు, సోమిశెట్టి మధుసూదన్ రావు గారు, ఆయనకి భార్య, ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ఒక పాప అమ్మాయి మీద, అదేవిధంగా అబ్బాయి ముకుంద్, ఈ విధంగా అమ్మాయి పేరు కామాక్షి ప్రసన్న గారు, వాళ్ళ తల్లిదండ్రులు, అబ్బాయి యొక్క తల్లిదండ్రులు సోమిశెట్టి తిరుపాల్ గారు, వాళ్ళ సతీమణి గారు. నిజంగా వాళ్ళ బాధ చూస్తుంటే వర్ణనాతీతం. అంటే ఈరోజు కావలి నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా వాళ్ళకి నైతికంగా మేమంతా మద్దతుగా ఉన్నాం, వాళ్ళు మనకు కూడా న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు కూడా ఒక మన ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. రేపు దీన్ని మనం ముఖ్యమంత్రి గారికి అప్పచెప్పడం కూడా జరుగుతుంది. మన జిల్లా పర్యటన సందర్భంగా తెలియజేసుకుంటూ.